చెప్పండి, నిన్న ఏం జరిగింది?
Sir please what.
మీరు యాక్చువల్లీ మీ పేరు అది చెప్పండి.
నా పేరు విజయ్ మల్లండి. నేను నిన్న ఇక్కడ పుష్ ప్రీమియర్ షోకి 9:30కి రావడం జరిగింది. అయితే అప్పుడు ఏమైందంటే అప్పటికే చాలా మంది క్రౌడ్ ఇక్కడ ఉన్నారు. వాళ్ళని కంట్రోల్ చేయడానికి మాత్రం పోలీస్ మాత్రం మహా అయితే 10-20 మంది కంటే ఎక్కువ మంది లేరు. అప్పటికే అక్కడ క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి లాఠీ వాడడం మొదలుపెట్టారు. అది చేస్తుండగా చాలా మంది విఐపీలు వస్తూ పోతుంటే పోలీసులు మాత్రం వాళ్ళకి అందరినీ సపరేట్ చేసి వాళ్ళకి పోనీయడానికి మాత్రం దారి చేశారు. కానీ టికెట్లు ఉన్న సామాన్యులకు మాత్రం పోలీసులు తిరిగి లాఠీతోనే కొడుతున్నారు, లోపలికి పంపించలేరు. ఇదంతా ఒక ఎత్తు అయితే అల్లు అర్జున్ గారు మాత్రం ఎలాంటి పర్మిషన్ లేకుండా నాకు తెలిసినంత వరకు అతను 9:30కి ఎప్పుడైతే ఇక్కడ కారులో ప్రవేశించారో, కార్ పైకి నిలబడి క్రౌడ్ని అంతా అడ్రస్ చేస్తూ మొత్తం ఇక్కడున్న క్రౌడ్ అంతా మొత్తం ఒక ఫ్రెంజీ మోడ్లోకి వెళ్ళిపోయి అటు ఇటు అటు ఇటు అయ్యి ఒక స్టాంపీడ్ సిచ్యువేషన్ క్రియేట్ అయింది. అప్పుడు పోలీసులు తిరిగి మళ్ళీ లాఠీ చార్జ్ చేశారు. అప్పుడైన సిచ్యువేషన్లో చాలా మంది కింద పడ్డారు. ఇప్పుడు మనకు తెలిసిన విషయం ఏంటంటే ఒక రేవతి గారు అని 39 year olds తను చనిపోయారు, తన బిడ్డ కూడా చనిపోయారు. సో నాకేమనిపిస్తుంది అంటే అది ఇంకా మాతో కూడా జరిగిండొచ్చు, పెద్ద పెద్ద విఐపీల పిల్లలు కూడా జరిగిండొచ్చు. జరిగితే ఊరుకుంటామా? సినిమా వచ్చింది, సినిమా చూస్తాం, అది వేరే విషయం. కానీ మనిషి ప్రాణం, ఇది మనిషి ప్రాణం తిరిగి రాదు కదా. సో దీనికి ఎవరు రెస్పాన్సిబుల్? గవర్నమెంటే 1100 రూపీస్ అఫీషియల్గా టికెట్ అమ్ముకోండి అని గవర్నమెంట్ ఇచ్చింది. దాని తర్వాత తిరిగి టికెట్, ఇప్పుడు నేను టికెట్ కూడా చూపిస్తాను మీకు, ఇది ఇక్కడ చూడండి, 1100 రూపీస్ పెట్టి గవర్నమెంట్ టికెట్ కొనుక్కోండి, రాత్రిపూట ప్రీమియర్ షో 9:30కి వేసుకోండి, 1 గంటకి వేసుకోండి, 4 గంటలకు వేసుకోండి అని గవర్నమెంట్ అనుమతి ఇచ్చినప్పుడు పోలీసులు పెట్టాల్సిన బాధ్యత కూడా గవర్నమెంటే కదా. మరి పోలీసులు ఎక్కడున్నారు? పోలీసుల పనియే కదా లా అండ్ ఆర్డర్. మరి అది చేయనప్పుడు ఇంకా పోలీసులు ఎందుకు? కంప్లీట్గా లా అండ్ ఆర్డర్ ఫెయిల్ అయింది నిన్న. అసలు ఒక ఆర్టీసీ క్రాస్ రోడ్స్ అంటేనే మూవీ గోవర్స్ అందరూ వచ్చేది ఇక్కడ. మీరు అలాంటి సిచ్యువేషన్లో ఒక అల్లు అర్జున్ వస్తున్నాడని తెలిసినప్పుడు పోలీసులను పెట్టకుండా, అదే ఆ ఇన్సిడెంట్ అయినాక 13 ఆల్మోస్ట్ 10 ట్రక్కుల నిండా పోలీస్ వ్యాన్లు వచ్చాయి. అది ముందు పెట్టింటే ఇది జరిగేది కాదు కదా. మీరు తిరిగి తేలేరు కదా ప్రాణాన్ని. దీనికి ఆన్సర్ ఎవరు చెప్తారు
ఓకే, దీనిలో ఎవరి తప్పిదం ఉందంటారు?
సార్?
ఎవరెవరిది?
నా దృష్టిలో తప్పకుండా థియేటర్ మేనేజ్మెంట్. 1100 రూపీస్ ఎందుకు తీసుకున్నారు సార్? ఫుక్కట్లో తీసుకున్నారా 1100 రూపీస్? టికెట్ ఉన్నోళ్ళు ఎంటర్ అవ్వాలి. ఇక్కడ అందరూ జనాలు వచ్చేసి, జనాలు వస్తే అదే అవుతుంది, మరి స్టాంపీడ్ అవుతుంది, తోసుకుంటారు. ఇంకోటి, అల్లు అర్జున్ గారు వస్తున్నారు. అల్లు అర్జున్ గారు వస్తున్నారంటే దానికి తగినట్టు మీరు బందోబస్తు పెట్టాలా? బందోబస్తు పెట్టలేనప్పుడు ఆయనను రానికూడదు, ఆయనని వెనకాల గేట్ నుంచి లోపలికి పంపించాలి. మీరు బందోబస్తు పెట్టలేనప్పుడు, మీరు బందోబస్తు పెట్టలేరు, ఆయనని వద్దనలేరు. అంటే ఏంటి మీరు మీ బాధ్యత ఏంటి?
అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు రానంత వరకు బాగుందా?
అల్లు అర్జున్ గారు రానంత వరకు ఇక్కడ మరీ అంత తోసులాట ఏం జరగలేదు, అందరు ఏం తోసుకోలేదు.
ఓకే
ఒక్కసారి అల్లు అర్జున్ గారు వచ్చాక ఇక్కడున్న పోలీస్ బందోబస్తు సరిపోలేదు, ఏమాత్రం సరిపోలేదు, కంట్రోల్ చేయలేకపోయారు పబ్లిక్ని, విపరీతంగా తోసుకున్నారు జనాలు.
ఓకే ఓకే. ఇప్పుడు మీరు కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళారని అని చెప్పారు కదా!
నేను ఇమ్మీడియట్గా కంప్లైంట్ చేయడానికి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. నేను చెప్పింది ఒకటే సార్, ఇక్కడ బాధ్యులు పోలీస్ విఫలమైంది, థియేటర్ యాజమాన్యం విఫలమైంది. అలానే అల్లు అర్జున్ గారు కూడా తను ఆలోచించి చేయాల్సిన స్టెప్ అది. తను ఒక స్టార్డమ్ పెట్టుకొని అలా ఎలా పడితే అలా బందోబస్తు లేకుండా రాకూడదు. సో అలా వచ్చినప్పుడు ముగ్గురిది బాధ్యత వహించాలి, వీళ్ళు ముగ్గురు బాధ్యత వహించాలి, వీళ్ళపైన మీరు విచారణ జరపాలని నేను కంప్లైంట్ రాసుకొని వెళ్తే నా కేసు కూడా తీసుకోలేదు, ఎఫ్ఐఆర్ కూడా రిజిస్టర్ చేయమన్నారు. FIR is my basic human right. As ఒక పౌరుడిగా నా హక్కు అది ఎఫ్ఐఆర్ నేను ఇవ్వడానికి. మేము లేదు నీ కంప్లైంట్ తీసుకోమంటున్నారు చిక్కడపల్లి పోలీస్ స్టేషన్లో. ఇది ఎక్కడ న్యాయం? డబ్బులు కట్టాలి, పన్నులు కట్టాలి, బందోబస్తు రాదు, సినిమా చూడలేము, ఎఫ్ఐఆర్ వేయలేము, ఇంకా ఏం లాభం సార్?
అంటే మీ డిమాండ్స్ ఏమున్నాయి మరి దీని మీద?
మా డిమాండ్స్ దీంట్లో ఎవరెవరు తప్పుందో అందరినీ విచారణ జరపాలి. థియేటర్ ఓనర్స్, ఇది ఒకటి, ఈ ఒక్క విషయం కాదు సార్, రేపొద్దున ఇంకో సినిమా వస్తుంది
ఓకే. ఇప్పుడు చనిపోయిన వాళ్ళ గురించి మరి మీరేం
సార్, ప్రాణం అయితే తిరిగి రాదు సార్. ఇంకొకసారి ఏ సినిమా కూడా ఇలాంటి సీన్ రిపీట్ అవ్వదు అని మొత్తం ఫిలిం ఇండస్ట్రీ చెప్పాలి, పోలీసులు చెప్పాలి, థియేటర్లు చెప్పాలి.
వాళ్ళకేమైనా
వాళ్ళ కాంపెన్సేషన్ ఇవ్వాలి సార్, 100% ఇవ్వాలి. బట్ that will, అది ఎప్పటికీ మీకు లైఫ్ తిరిగి ఇవ్వదు. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు రాకుండా చేయడం మీరు చేసే గొప్ప విషయం అవుతుంది, ప్రభుత్వం చేసే గొప్ప విషయం.
ఒకే ఫ్యామిలీ నుంచి ఇద్దరు పోయారు.
ఒక మదర్ పోయారు, నాకు తెలిసి ఆ మదర్ వాళ్ళ పిల్లోడిని కాపాడుతూనే పోయి ఉంటారు. ఇంకా అంటే ఇంకా దానికంటే బాధాకరమైనది ఊహించుకోండి, ఒక సినిమాకి వస్తూ ప్రాణం కోల్పోతుంటే మనం ఇప్పుడు మళ్ళీ డబ్బులు కట్టి సినిమాలకి వెళ్తున్నారు జనాలు. అంటే మీరు ఊహించాలి ఇది ఏ స్థాయికి దిగజారాం మనము. ఒక వినోదం కోసం ప్రాణాలు కోల్పోతున్న స్థాయికి దిగజారింది సమాజం.
ఇంతవరకు అల్లు అర్జున్ కూడా ఇంతవరకు ఏమి రియాక్షన్ లేదు చనిపోయిన తర్వాత.
100%. ఇప్పుడు అల్లు అర్జున్ గారు వాళ్ళ మైత్రి మూవీ మేకర్స్ కానివ్వండి, వీళ్ళందరూ biggest hit of the Telugu film industry అంటున్నారు. కానీ ఆ బిగ్గెస్ట్ హిట్ రెండు ప్రాణాలతో సమానమా మీ బిగ్గెస్ట్ హిట్ అని అడుగుతున్నాను నేను. మీరు చేయాల్సిన నైతిక బాధ్యత మీది. తప్పు జరిగింది మాతోని తప్పు జరిగిందని మీరు ముందు ఒప్పుకోవాలి. దాని తర్వాత మీ కలెక్షన్ల గురించి మీరు మాట్లాడుకోవచ్చు. రేపు కాకపోతే ఇంకో సినిమా తీస్తారు, ఇంకా డబ్బులు వస్తాయి. ఈ రోజు మీరు చేసిన తప్పును మీరు ఒప్పుకోవాలి, ఇమీడియట్గా ఒప్పుకోవాలి. మీరు
కనీసం సానుభూతిగా అయినా ఒక ట్వీట్ చేయాలంటారు.
ట్వీట్ కూడా చేయలేదు సార్. ఫస్ట్ వాళ్ళని వెళ్ళి కలవాలి. అతను ఆయన తప్పు ఆయన స్వీకరించి, ఆయన పోలీసుల తప్పు 100కి 100 పార్లు ఉంది, కానీ ఆయన తప్పు కూడా ఉంది. ఆయన దాన్ని స్వీకరించి ఫస్ట్ వాళ్ళని వెళ్ళి కలవాలి.
అంటే దీంట్లో ప్రజలది కూడా చూసుకోవాలి కదా! ప్రజల కూడా బాధ్యత ఉంది కదా!
అవును సార్, ప్రజలు పబ్లిక్ బాధ్యత ఉంది సార్.
పబ్లిక్ బాధ్యత కూడా ఉంది కదా! ఇప్పుడు ఈడ స్టాంప్డ్ అవుతుంది, ఇంతమంది వచ్చారు, మనం ఎట్లా ఉండాలి ఏంది అనేది బాధ్యత కూడా ఉంది కదా!
Sir public
ఇప్పుడు మీకు ఎలా అయితే పౌరుడిగా బాధ్యత ఉంది అంటున్నారో, అలాగే నిన్న వచ్చిన క్రౌడ్కి కూడా బాధ్యత అనేది ఉండాలి కదా! బాధ్యత ఇప్పుడు పబ్లిక్ చిన్న పిల్లలు వచ్చారు, పెద్ద పిల్లలు పెద్దోళ్ళు ఉన్నారు, ఇలా జరిగితే ఇలా అవుతుందని వాళ్ళ వాళ్ళ డిసిప్లిన్ కూడా ఉండాలి కదా!
100% 100% పిల్లల్ని తీసుకొచ్చే ప్లేస్ అయితే కాదు. కానీ మీరు ఎన్ని చెప్పినా ప్రజలు తాము వైలెంట్గా వండుకోకుండా ఉండడానికి పోలీసు అనే ఒక వ్యవస్థని నమ్మి వాళ్ళ చేతిలోకి బాధ్యతనిచ్చారు. ఇప్పుడు నేను చట్టాన్ని నా చేతిలోకి తీసుకోవచ్చు, కానీ తీసుకోలేను కదా, ఎందుకంటే నేను ఆ బాధ్యతని పోలీసుల చేతిలోకి ఇచ్చాను. కాబట్టి పోలీసు నిర్వహించాలి, పోలీస్ బాధ్యత అది.
బాధ్యత అంటే ఇప్పుడు అన్కంట్రోల్ అయినప్పుడు మనం కూడా దానికి సపోర్ట్ చేయాలి కదా!
అన్కంట్రోల్ ఎందుకైంది అంటారు.
ఇప్పుడు వేల
అన్కంట్రోల్ ఎందుకైందంటే పోలీస్ బందోబస్తు పెట్టలేదు. పోలీస్ బందోబస్తు మీరు లీడర్ల ర్యాలీలకి వీటిలకి ఎవరో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అని ఒక సోషల్ మీడియాలో ట్వీట్ పెడితే దానికోసమని మీరు డిస్ట్రిక్ట్లు డిస్ట్రిక్ట్లు స్టేట్లు స్టేట్లు దాటి వెళ్ళి వాళ్ళని అరెస్ట్ చేయడానికి వెళ్తారే.
అంటే నిన్న ఓవర్ క్రౌడ్ వచ్చేది.
ఇక్కడ ఇంతమంది జనాలు వచ్చినప్పుడు మీరు ఎందుకు పోలీసులను పెట్టలేదు?
సరే, నిన్న ఓవర్ క్రౌడ్ వచ్చారంటారు. ఎందుకంటే ఇప్పుడు టికెట్ కెపాసిటీ ఏమో 2000 కన్నా తక్కువే ఉంటుంది.
వస్తారు సార్,
బట్ నిన్న వచ్చింది అయితే వేలాది మంది వచ్చినట్టున్నారు.
100%.
అంటే ఆ జనాలకు కూడా ఉండాలి కదా, మనం వెళ్తే ఇంతమంది వెళ్తే ఇప్పుడు ఫ్యాన్స్ కానీ ఎవరైనా వాళ్ళది కూడా బాధ్యత కదా, ప్రతి పౌరుడి బాధ్యత కదా.
వాళ్ళ బాధ్యత తప్పకుండా ఉంటుంది, కానీ పోలీస్ బాధ్యత అంతకంటే ఎక్కువ ఉంటుంది. Police responsibility law and order, పీస్ని maintain చేయడం. దానికి వాళ్ళు ఎంత ఫోర్స్ వాడాలో అంత ఫోర్స్ పెట్టాలి. 1000 మందికి మీరు 20, 30, 40 మందిని పెడితే ఎక్కడ సరిపోతారు? వాళ్ళు ఒక్కసారిగా అల్లు అర్జున్ చూశాక వాళ్ళు విర్రవీగారు వాళ్ళందరూ.
Okay, thank you.